కళ్యాణము చూద్దము రారండి... మా అక్క బావల కళ్యాణము చూద్దము రారండి... కళ్యాణము చూద్దము రారండి... మా అక్క బావల కళ్యాణము చూద్దము రారండి... పట్టు చీరనే అక్కకు కట్టి, అక్కకు కట్టి... బావ చేతిలో తన చేతిని పెట్టి, చేతిని పెట్టి... అక్క మోములో వెలుగును చూసి, ఆ అక్క మోములో వెలుగును చూసి... మురిసిన బావను ఆటలు పట్టించి... కళ్యాణము చూద్దము రారండి... మా అక్క బావల కళ్యాణము చూద్దము రారండి... బంధువులందరూ సందడి చేసి, సందడి చేసి... అక్క బావను ఆటలు పట్టించి, ఆటలు పట్టించి... సిగ్గుల మొగ్గల మా అక్క మోము, ఆ సిగ్గుల మొగ్గల మా అక్క మోము... నిండింది మా బావ కన్నుల వెలుగేను. కళ్యాణము చూద్దము రారండి... మా అక్క బావల కళ్యాణము చూద్దము రారండి... మా అక్క చేతుల గోరింట పండి, గోరింట పండి... మా బావ గుండెల వెలుగులు నిండి, వెలుగులు నిండి... ఏనాడో జరిగింది కళ్యాణము, ఆ ఏనాడో జరిగింది కళ్యాణము... 45 ఏళ్ల కిందట ఈ పరిణయము. కళ్యాణము చూద్దము రారండి... మా అక్క బావల కళ్యాణము చూద్దము రారండి... వీరిరువురి అన్యోన్య దాంపత్యం, అన్యోన్య దాంపత్యం... చూసిన వారికి ఎంతో ఆనందం, ఎంతో ఆనందం... నిండు నూరేళ్ళు మీ సంసారము, ఆ నిండు నూరేళ్లు మీ సంసారము, దీవెనలిచ్చి తిరి ఆ దేవగణము. కళ్యాణము చూద్దము రారండి, మా అక్క బావల కళ్యాణము చూద్దము రారండి. కళ్యాణము చూద్దము రారండి, మా అక్క బావల కళ్యాణము చూద్దము రారండి.